స్వామియే శరణమయ్యప్ప. శబరిమలలో పెద్దపాదం అంటే ఏంటి? అసలు పెద్దపాదం ఎన్ని కిలోమీటర్లు వస్తుందో తెలుసా? అసలు జ్యోతి దర్శనకి వెళ్ళేవాళ్ళు ఎప్పుడు శబరిమల వెళ్ళాలి? ఈ వీడియోలో తెలుసుకుందాం. మండలం కాకుండా జ్యోతికి వేసుకున్న మాలధారణ వేసుకున్న స్వాములు పెద్దపాదం ఖచ్చితంగా చేయాలా లేదా పంబ నుంచి వెళ్ళొచ్చా అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం.
ప్రజెంట్ ఎరుమేలి
ప్రతి స్వామిలోనూ ఖచ్చితంగా కన్యస్వాములు లేకుండా అసలు ఏ స్వామికి అవ్వదు. సో ఖచ్చితంగా ఎరుమేలు రాకుండా ఎవరు శబరిమల దర్శనం అయితే చేసుకోరు. సో మేమైతే మా దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు స్వాములు కన్యస్వాములు ఉండడం వల్ల ఎరుమేలు రావడం జరిగింది.
మనకు కావాల్సింది తీసుకుంటున్నాం అనమాట. పెట్టుకోవచ్చు. కన్యస్వాములకి ఇలా కత్తులు తీసుకుని రంగులు తీసుకుని కడతారన్నమాట.
కన్యస్వాములు ఇక్కడి నుంచే డాన్స్లు వేసి ఎరుమేలు శ్రీధర్మశాస్త్ర ఆలయాన్ని దర్శించుకుని ఇక్కడి నుంచే పయనించాలి.
జాతర మొదలెట్టండి. స్వామి కన్యస్వామి భలే పూసావు, ఇలా చూడు స్వామి. మా స్వామి మురుగనకే అరోమరా అది సూపరం. ఎరుమేలిలో పేడతుళ్ళు. పెట్టా శ్రీ ధర్మశాస్త్ర టెంపుల్, వావర్ స్వామి మసీద్ స్వాములు విధ్వంసం. పెట్టా శ్రీధర్మశాస్త్ర ఆలయం. ముందుగా అయ్యప్ప స్వామి మాలేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ ఆలయానికి వస్తారు. తర్వాత వావర్ స్వామి టెంపుల్కి వెళ్తారు. ఇక్కడ ప్రదర్శన చేసి ఇక్కడి నుంచే మనం డాన్సులు మొదలెడతారు అన్నమాట స్వాములు. మనం ఇడుముల్లో తెచ్చిన ఒక టెంకాయ.
ఎరిమేల్లో పేడతుళ్ళు అయ్యాక ఇక్కడ మనకి శ్రీధర్మ శాస్త్ర ఆలయం ఉంటుంది. ఈ శ్రీధర్మ శాస్త్ర ఆలయంలో మొదటిసారిగా దర్శనం చేసుకుని ఇక్కడి నుంచే మనం యాత్ర కొనసాగించాలి. ఇదేనండి ఎరిమేల్లో ఉన్న ఓవర్ స్వామి యొక్క మసీదు. పూర్వం తీసిన ఒక సినిమా ద్వారా ఎంతో అభివృద్ధి చెందిన ఈ మసీదు ఇప్పుడు ప్రతి స్వాములు ఇక్కడికి వచ్చి వెళ్ళడం అనేది ఇక్కడ ఆచారంగా మారింది. ఎందుకంటే ఒకప్పుడు ఇంటర్వెల్ హైప్ కోసం చేసిన ఒక సినిమా ద్వారా ఈ యొక్క వావర్ స్వామి అనే పర్సను అయ్యప్ప భక్తుడిగా ఎలా మారాడో అన్న చరిత్ర ఇక్కడ సృష్టించడం జరిగింది. దాని ద్వారా ఆ చరిత్ర ద్వారా ఇక్కడికి వచ్చిన ప్రతి స్వాములు ఈ వావర్ స్వామి యొక్క మసీదుని దర్శనం చేసుకుని ఇక్కడి నుంచే యాత్ర కొనసాగిస్తారు.
മൂടുന്നിരുട്ടകറ്റാൻ തീയെന്നും മുന്നിൽ തെളിഞ്ഞുണരും.
మేమైతే ఆ రోజు నైటు 12:30 నిమిషాలకి ఎరుమేలి నుంచి పెదపాదం యాత్ర కొనసాగించడం అయితే జరిగింది.
స్వామి.
చాలామంది స్వాములు జ్యోతి దర్శనానికి వచ్చి ఖచ్చితంగా పెదపాదం చేయాలనుకుంటారు, కానీ అవసరం లేదు, పంబ నుంచి కూడా వెళ్ళొచ్చు. మేమైతే ఇక్కడి నుంచి పాదయాత్ర మొదలుపెట్టి సుమారు పెదపాదం 18 కొండలు మేమైతే నడక కొనసాగించాలనుకుంటున్నాం.
కాదండి, మనకన్నా చిన్న పెద్ద వయసులో కూడా సుమారు 30 పడులు ఈ పెదపాదం చేసిన వాళ్ళు కూడా ఇలాగే వెళ్తారు. ఎందుకంటే పెదపాదం ఫస్ట్ సెకండ్ కొంచెం కష్టం అనిపించేమో కానీ రాను రాను ఇది చాలా ఈజీ అయిపోతుంది. పెదపాదం సుమారుగా మనకి ఒక 70 నుంచి 80 కిలోమీటర్ల లోపు వస్తుంది. ఎందుకంటే చాలామంది 55-60 కిలోమీటర్లు అని అంటారు, కానీ సుమారుగా 70 కిలోమీటర్లు రావచ్చని అంచనాగా చెప్తున్నాను. కేవలం పెదపాదం చేసినప్పుడు వాళ్ళకే కేవలం అయ్యప్ప చరిత్ర గల మొత్తం అన్నీ కూడా మనకి దర్శనమిస్తాయి. మనం చెప్పుకునే రోజు చెప్పుకునే శరణుఘోషలో ఉన్న ఆ యొక్క భావం, ఆ యొక్క మనం ఏం చదువుతున్నాం అన్నది ఈ పెదపాదంలో ఎరుమేలి అంటే ఏంటి, అసలు మనం నదులు గురించి తెలుసుకుంటాం.
అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప
చాలా అంటే చాలా రకాలుగా మనకి ఒక అవగాహన అయితే వస్తుంది. ఈ
ഒന്നാം പടിമേലെ നിന്നോമൽ.
స్వామి శరణం. పెదపాదం అలిదా నది కొండ దగ్గర ఉన్నాం మనం. స్వాములు నడుపుతున్నారు.
పెదపాదం చేసేవాళ్ళు ఖచ్చితంగా నాకు తెలిసి ట్యాబ్లెట్లు తీసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే సుమారుగా నాన్ స్టాప్గా నడిస్తే 17 గంటల సమయం అయితే పడుతుంది. కొంతమందికి 2 రోజులు 3 రోజుల సమయం కూడా పట్టచ్చు. మాకైతే సుమారుగా 17 గంటల సమయం అయితే పట్టింది.
తనే తనే స్వామియే శరణమయ్యప్ప. దండం పెట్టుకోండి స్వాములు, పెదపాదం చేసిన స్వాములు. భగవంతుడా, పెదపాదం చేసి అలసిపోయిన స్వాములు ఎలా పడుకుంటారన్నమాట. సుమారు 30 నుంచి 50 రూపాయలు తీసుకుంటున్నారు ఇక్కడ ఛార్జెస్. చూసుకోండి, గుచ్చుకుంటున్నాయి. అయ్య బాబోయ్ స్వామి శరణమయ్యప్ప. అయ్య బాబోయ్ శరణమయ్యప్ప. జాయిగా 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 వేయండి అడుగు.
శరణం అయ్యప్ప. అలుదామేడి ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చాం మనం. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. అలిదామేడి దగ్గర పాదం చేసిన వాళ్ళకి మధ్యలో కళాకట్టి ఆలయం తగులుతుంది. ఈ ఆలయం దగ్గరికి వచ్చేటప్పటికి సుమారు మాకు 4 గంటల సమయం పట్టింది. అంటే మేము 12:30కు స్టార్ట్ చేసాం. ఈ టెంపుల్ రావడానికి సుమారుగా 4 గంటల సమయం పట్టింది. ఇక్కడ దర్శనం చేసే కన్నాక మనం యాత్ర కొనసాగించాలి. ఏ శరణమయ్యప్ప. పాదయాత్ర చేసిన స్వాములు చూడండి ఇక్కడ ఎలా ఉన్నారో, అసలు సమస్య లేదు. చూడండి వీళ్ళందరూ పెద్ద పాదం చేసే స్వాములే. కళకట్టి ఆలయం దగ్గర రెస్ట్ తీసుకుంటున్నారు. ప్రజెంట్ ఇక్కడ నుంచి మనకి వెళ్ళడానికి పంపరు. సో దాని గురించి అందరూ ఇక్కడే పడుకుని పోయారు అన్నమాట స్వాములు అందరూ. తెల్లారితేనే ఇక్కడ నుంచి ఎంటరింగ్ ఉంటుంది అనమాట. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. పెద్దపాదం చేస్తే ప్రతి స్వామికి కావాల్సింది చేతికర్ర, టార్చ్ లైట్. ఈ రెండు లేకపోతే అసలు పనే అవ్వదు. అదికి పంబకి 19 కిలోమీటర్లు సుమారు. ఇప్పుడు సమయం 5 అవుతుంది. ఇంకా పంబ 19 కిలోమీటర్లు నడాల్సింది. అలిదా నది.
స్వామి అయ్యప్ప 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 అయ్యప్ప.
జ్యోతికేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా పెదపాదం చేయాలని చెప్పేసి అనుకుంటారు. కానీ చాలామంది జ్యోతికి వేసుకున్న వాళ్ళు డైరెక్ట్ పంబ నుంచే మన శబరిమల వెళ్ళచ్చు. కానీ పెదపాదం చేస్తే మంచిది అనే ఉద్దేశంతో చాలామంది ఎక్కువగా జ్యోతి దర్శనం చేసుకున్న వాళ్ళందరూ కూడా పెదపాదం చేసే అయ్యప్ప స్వామి సన్నిధానం చేరుకుంటారు.
జ్యోతి చాలా మంది ఎక్కువ. శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. స్వామి తిన్న పెదపారం మార్గం మధ్యలో షాపింగ్ మాల్స్. నమో నమః. స్వామి శరణమయ్యప్ప. సేయప్ప టెంపుల్, ఉడిప్పార వల్లయాని టెంపుల్. అయినా ఉడిప్పార వల్లయానంటే స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప. పెద్దపాదం మధ్యలో కొబ్బరికాయ కొట్టే స్థలం అనమాట ఇది.
కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని.
నీ బాధలు నీకుంటాయి కలిగిన ఇంట్లో నా కనుకే నా పేద మనసుకు నేనే కంచెలు కడుతున్నా.
పెద్దపాదం అంత ఆసామాసా పాదం కాదే, అసలు ఆగని పాదం. సుమారు 70 కిలోమీటర్లు నడవగలితే.
స్వాములందరూ పెద్దపాదం చేస్తున్న స్వాములే. 2025 ఖచ్చితంగా జ్యోతి దర్శనం చాలా బీభత్సంగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ సంవత్సరం జ్యోతి మాలేసిన వాళ్ళు అయితే చాలా గట్టిగా ఉన్నారు. లోడింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. చూడండి, అసలు ఆగకుండా వస్తున్నారు. పెద్దపాదం చేస్తున్నారు చూడు పాప చుమాత మూలికాపురం స్వామి శరణమయ్యప్ప. ఐకానా ఇక్కడికి వస్తే పంబకి సుమారుగా 10 కిలోమీటర్ల దగ్గరికి వచ్చినట్టు లెక్క. అయ్యప్ప దిన్నకతోంతో, అయ్యప్ప దిన్నకతోంతో, స్వామి దిన్నకతోంతో, అయ్యప్ప మారే స్వామి మారే, అయ్యప్ప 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 స్వామి మారే అయ్యప్ప
స్వామియే అయ్యప్ప వారారయ్యా వారారే.
వేసిన అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప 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 అయ్యప్ప. ఓ చూసుకోండి కింద స్వామి శరణమయ్యప్ప. స్వామి.
మనం శబరిమల వెళ్ళేది ఇది కలిపి మొత్తం సుమారుగా 74-80 కిలోమీటర్లు ఈజీగా వస్తుంది. 74 ఈజీగా వస్తుంది, 75 ఈజీగా వస్తుంది. స్వామి శరణమయ్యప్ప.
దర్శనం చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ సుమారుగా 9 నుంచి 12, 13వ తారీఖు లోపు శబరిమల చేరుకోవాలి. లేదంటే జ్యోతి దర్శనం రోజునాడే శబరిమల వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది కింద. అందుకే చాలామంది పంబలోనే జ్యోతి దర్శనం చేసుకుంటారు.
కామస్వామి కాపాడ్డా?
చాలామంది పైకి సుమారు 9 నుంచి 13 లోపు శబరిమల చేరుకుని అక్కడే రూమ్ తీసుకుని అక్కడే బస చేస్తూ ఉంటారు. 14వ తారీఖు సాయంత్రం 6 గంటలు ఇక్కడి నుంచి మనకి ఒక మంచి సమయం అన్నమాట. సుమారుగా 6:45 నిమిషాలకి జ్యోతి దర్శనం కోసం ఎదురు చూస్తారు స్వాములు.
అక్కడ ఇక్కడ పోగాదే ఇక్కడ రాయ్యా. పంబ చెట్టుకి రారా, ఇంత భజన చెట్టుకి రారా. పంబ చెట్టుకి రారా, ఇంత భజన చెట్టుకి రారా. అక్కడ ఇక్కడ పోగాదే ఇక్కడ రాయ్యా. అక్కడ ఇక్కడ పోగాదే ఇక్కడ రాయ్యా.
జ్యోతి దర్శనం అయిపోయాక ప్రతి స్వాములు కూడా సుమారు శబరిమలలో ఒక 10 టన్నులు కర్పూరం వెలిగించడం అయితే జరుగుతుంది. ఎంత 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 కర్పూరం వెలుగుతుందో మనకే తెలియదు. అంత కర్పూరం వెలిగించి చాలామంది పడేస్తూ ఉంటారు. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే. తోటకల్లే ఒబ్బరకడ స్వామియే.